అందరికీ శుభోదయం. ఈరోజు నేను రాసినటువంటి నిప్పురవ్వల శతకంలోని కొన్ని పద్యాల గురించి తెలుసుకుందాము. యువతే దేశము సంపద, యువతే దేశము సంపద, యువతకు చూపిన భవితను నుత్తమమవ్వున్. నవతరము మెచ్చ యువకులు, నవతరము మెచ్చ యువకులు భవిష్యత్తున వెలుగగలరు బాధలు దొలగన్. ఏ దేశానికైనా యువతనే ఆ దేశం యొక్క సంపద. యువతకు మేధావి వర్గము మంచి మార్గాలను చూపిస్తూ యువత సక్రమైనటువంటి మార్గం ద్వారా నడిచేటువంటి ఏర్పాట్లను మేధావి వర్గము మార్గదర్శిగా ఉంటూ మంచి దారులు చూపిస్తే యువతతోటి మనం ఏం సాధించాలనుకున్నామో అది ఖచ్చితంగా సాధించవచ్చు. కాబట్టి నేటి తరంలో యువతకు మంచి మార్గాలను చూపిస్తూ మంచి దారుల్లో నడిపేవలసినటువంటి బాధ్యత మేధావి వర్గం పైన ఉంటుంది. మేధావి వర్గము యువతకు మంచి సూచనలు, సలహాలు ఇస్తూ మంచి మార్గంలో సమాజాన్ని నడవనికి నిరంతరం ప్రయత్నం చేయాలి. ఆటంకాలెన్నున్నను, ఆటంకాలెన్నున్నను పోటీల ముందుండి గెలువ పోవును నిడుముల్. దీటుగా జవాబునివ్వగా, దీటుగా జవాబునివ్వగా మేటిగా నీ వెదుగగలవు మేదిని యందున్. నేటి విద్యార్థులకు ఎన్ని ఆటంకాలున్నా, ఎన్ని సమస్యలున్నా పోటీలో ముందుండి కష్టపడి ఇష్టపడి చదివేటువంటి వాళ్లకు ఈ సమస్యలు ఒక లెక్క కాదు. మరి ప్రతి అంశానికి ధీటుగా సమాధానాన్ని రాసినప్పుడు, సమాధానాన్ని ఇచ్చినప్పుడు మరి నువ్వు గొప్ప వ్యక్తిగా ఎదిగేటువంటి అవకాశము ఉన్నది. అందుకనే నువ్వు పుస్తకాలతోటి కుస్తీ పట్టి జ్ఞానవంతునిగా ఎదిగి పోటీ తత్వంలో ముందుండి అనుకున్నటువంటి ఆశయాన్ని ఖచ్చితంగా సాధించాలి. అటువంటి దశలో యువత అంతా ముందుకెళ్తారని ఈ పద్యం ద్వారా నేను తెలియజేస్తున్నాను.
చదువులు చదువుమునధికము, చదువులు చదువుమునధికము, చదువులతో పాటు కూడా సంస్కారంబున్ వదలక నిరతము నేర్చిన, వదలక నిరతము నేర్చిన పదువురిలో మంచితనము పరుగులు దీయున్. ఓ ప్రియమైనటువంటి విద్యార్థులారా, చదువులను అధికంగా చదవండి, మనసు పెట్టి చదవండి, చదివిన దాన్ని మంచిగా అర్థం చేసుకోండి. అడిగినప్పుడు ప్రశ్నలకు సమాధానాలు తప్పు లేకుండా రాయండి. ఆ చదువులతో పాటు కూడా మంచి సంస్కారాన్ని పెంపొందించుకోండి. చదువు కంటే కూడా ప్రధానమైనది సంస్కారం. ప్రతి విద్యార్థి చదువుతో పాటు మంచి సంస్కారాన్ని పెంపొందించుకుంటే గొప్ప వ్యక్తిగా ఎదిగేటువంటి అవకాశము ఉన్నది. నమ్ముము పుస్తకమెప్పుడు, నమ్ముము పుస్తకమెప్పుడు, ఇమ్మును నిల తెలివి మెండు నిడుముల దొలగున్. పొమ్మన్నను పోదు చదువు, పొమ్మన్నను పోదు చదువు, దమ్మును ధైర్యంబును సగి దరికిని చేర్చున్. నమ్మును పుస్తకం ఎప్పుడు. ఓ తెలివైనటువంటి విద్యార్థులారా, మీరు పుస్తకాన్ని నమ్మండి, పుస్తకానితోటి కుస్తీ పట్టండి, ప్రతి విషయాన్ని శ్రద్ధగా నేర్వండి. అది నీకు ఎంతో జ్ఞానాన్ని అందిస్తుంది, గొప్ప వ్యక్తిగా తయారు చేస్తుంది. మనం నేర్చుకున్న విషయము, మెదడులో ధారణైన విషయము మనం పొమ్మన్నా కానీ తిరిగి పోదు. అందుకనే జ్ఞానాన్ని పద్ధతిగా పెంపొందించుకొని బుద్ధిమంతులుగా, జ్ఞానవంతులుగా ఎదగండి. మరి నిప్పురవ్వల శతకంలోని కొన్ని పద్యాల గురించి ఇప్పుడు తెలుసుకోవడం జరిగింది. మరికొన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారములు.